వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని వెంటనే, అంగన్వాడీలకి గ్రాట్యుటీని వెంటనే, అంగన్వాడీలకి గ్రాట్యుటీని వెంటనే జయప్రదం చేయండి. పదహారో రోజు జరుగుతున్న నిరవధిక సమ్మెను జయప్రదం చేయండి. న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్న నిరవధిక సమ్మెను.
ఈ రోజు జరుగుతున్న మా అంగన్వాడీ వర్కర్ల హెల్పర్ల సమ్మె పదహారవ రోజుకు చేరుకునింది. నిన్నటికి నిన్న ఉన్నట్టుండి మమ్మల్ని చర్చలకు పిలిచి ఈ విధంగా మీకు వేతనాలు పెంచే ప్రసక్తే లేదని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మేము అసలు సమ్మె చేస్తా ఉండేది, సమ్మెలోకి దిగిందే వేతనాలు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ కావాలని, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించమని. ఆ మూడు సమస్యలు పరిష్కరించకపోగా మేము ఇప్పుడు చేయము, మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్? ప్రభుత్వంకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే వెంటనే దిగి వచ్చి మేము అడిగిన ప్రధానమైన డిమాండ్స్ ని ఈ మూడు ఈ సమ్మె విరమించే ప్రసక్తే లేదని ఇందు మూలంగా హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వం దిగి రావాలి. మీరు మొండంటే మేము జగ మొండిలు, సత్తా చాటిస్తాం. మేము అంగన్వాడీలు ఏమాత్రం వెనుతిరిగి చూసుకునే ప్రసక్తి లేదని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యేలు అయితేనే, ఎంపీలు అయితేమి, సచివాలయాలు అయితేమి మొత్తాన్ని ముట్టడించడానికి మేము సన్నద్ధం అవుతున్నాం. రాబోయే నెలలో మూడవ తేదీ జిల్లా కలెక్టరేట్ల ముట్టడి కూడా ముట్టడిస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఇందు.